Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఫంక్షన్ అండి, బందరు వచ్చానండి. అమ్మాళ్ళ ఊరు వచ్చాను అనమాట. అక్కడి నుంచి వేరే ఊరు ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను. అక్కడ పింక్ కలర్ ముద్ద మందార కొమ్మలు కనపడితే, చెట్టు కనపడితే కొమ్మలు తీసుకొచ్చాను అనమాట. అవి ఎలా నాటానో చూపిస్తాను. కొన్ని ఏమో నీళ్ళలో పెట్టానండి, కొన్ని ఏమో భూమిలో పాతి పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి విజయవాడ తీసుకెళ్ళేటప్పటికి ఎండిపోతాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఆ పనులు ఏమో ఇక్కడే చేసేసాను. ఇదిగోండి, ఈ కలరు చాలా అందంగా ఉంది కదా, కనకాంబరం రంగు అండి. ఇది చాలా అందంగా ఉంది, చక్క ముద్ద మందార చాలా ముద్దగా ఉంది. అక్కడ కొమ్మలు రెండు కోయించుకుని వచ్చాను అనమాట. అవేమో తీసుకురాగానే ఇలాగ ఒక తొట్టులో నీళ్లు ఉంటే దానిలో వేసి ఉంచానండి. బాగా ఎండగా ఉంది, తేరుకుంటుంది కదా అని చెప్పేసి దీంట్లో వేసాను అనమాట. సాయంత్రం దాకా ఆ మరుసటి రోజు పెట్టాను అనమాట. ఆ టైం దాకా ఇలా పెట్టి ఉంచితే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి అట్లా చేశాను అనమాట. ఇది విజయవాడ తీసుకెళ్ళేదాకా ఇలా ఉండాలంటే ఉండదు కదండి, విజయవాడ తీసుకెళ్ళేదాకా ఇట్లా ఉండాలంటే ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడే కొన్ని నీళ్ళలో వేసేసానండి, కొన్ని భూమిలో పాతి పెట్టాను, కొన్ని ఏమో బాటిల్లో వాటర్ పోసి ఆ బాటిల్లో పెట్టాను అనమాట. కొన్ని ఏమో ఇలా ఎక్కువ నీళ్ళు ఉంటే పెద్ద పెద్ద కొమ్మలు అయితే దాంట్లో పెట్టేశాను. ఈ కలర్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చక్కగా ఉన్నాయన్నమాట ఇవి. కాకపోతే ఎండలు బాగా వేస్తున్నాయండి, మరి బ్రతికితే బాగుండు. ఒక్క కొమ్మ అయినా మనకి, ఒక్క కొమ్మ బ్రతికినా మనం దాని నుంచి బోల్డ్ని తయారు చేసుకోవచ్చు కదా. చూద్దాం ఏమవుతుందో. ఇదిగోనండి, ఇక్కడ బాటిల్లో నీళ్ళు పోసేసి దాంట్లో కొమ్మలు పెట్టాను ఈ విధంగా. ఈ రెండు మూడు రోజులకి ఒకసారి బాటిల్లో వాటర్ మార్చేస్తే సరిపోతుంది. అట్లాగే గాజు గ్లాసుల్లో కూడా పెట్టుకోవచ్చండి కొమ్మలు. ఇవేమో ఇవేమో కొంచెం ముదురు కొమ్మలు ఉంటే రెండు తీసి ఈ తొట్టులో పడేసాను అనమాట. నెల నెల పదిహేను రోజులు రావచ్చండి రూట్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవేమో నేలలో పాతి పెట్టాను. ఇక్కడ మునగ చెట్టు ఉందన్నమాట. ఇది ఆ మరుసటి రోజు పూసిన పువ్వు అండి, మొగ్గ విచ్చిలిందనమాట. మునగ చెట్టు ఉంటే దాని మొదట్లో కొంచెం బాగుంది మట్టి, అక్కడ పాతి పెట్టాను. చిన్న చిన్న కొమ్మలు మూడును పెద్ద కొమ్మ ఒకటి పాతి పెట్టాను. బ్రతితే బాగుండు అనుకుంటున్నాను, ఏమవుతుందో చూద్దాము.
బాగుంది కదా చక్కగా పువ్వు ముద్ద మందార, కనకాంబరం రంగు అండి. అయితే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. బాగుంది అనుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి అమ్మాళ్ళ ఇంటి దగ్గర నేను ఏడెనిమిది ఏళ్ల క్రితం పెట్టిన మల్లి చెట్టు అనమాట ఇది. ఇప్పుడిప్పుడే కొంచెం ఎదుగుతుందండి పెద్దగా. అంటే ఇక్కడ ఇరుకు, దాని మూలంగా పక్కన వేరే వేరే చెట్లు ఉండటం వల్ల ఎదగలేదు పెద్దగా. కొన్ని కొన్ని పూలు పోస్తున్నాయి, ఓ పది అలా, ఐదు పది అలా పోస్తున్నాయి అంతే. ఎన్ని సంవత్సరాలైనా కొంచెం ఎదిగింది. ఆ ఎదుగుదలకు తగ్గట్టుగా కొంచెం కొంచెం పూలు పోస్తుంది అనమాట. పై పక్కన చెట్లు చాలా ఉన్నాయండి. మునగ చెట్టు ఉంది అక్కడే, వేరే వేరే చెట్లు కూడా ఉన్నాయి. కానీ పూసే నాలుగు పూలు కూడా పెద్ద పెద్దవి పూస్తాయండి. ఇది ఎలా పోస్తున్నాయి. చుక్క మల్లి ఉంది పక్కనే, పక్కన గులాబీ అట్లా ఉన్నాయన్నమాట. కానీ ఫ్రెష్గా ఉందండి చక్కగా మొక్క మట్టుకు. ఇదేమో మన పన్నీర్ రోజు అండి. ఎండాకాలం కదా ఇది, చూడండి ఎలా అవుతున్నాయి. మొన్నటిదాకా వర్షాలు వచ్చినాయి ఒక వారం రోజులు, ఆ తర్వాత మళ్ళీ చచ్చి ఎండలు వస్తున్నాయి ఇక్కడ కూడాను బందర్లో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదేమో మా పాప అత్తగారింటి దగ్గర తీసుకొచ్చిన చిన్న పింక్ కలర్ గులాబీ అండి. ఇవి బాగా పూలు పోస్తున్నాయి, చిన్న చిన్న పూలు కాకపోతే పింక్వి. లైట్గా వస్తుందండి స్మెల్, పెద్దగా ఏదు పన్నీర్ గులాబీ అంత స్మెల్ అయితే ఇది ఈ చిన్న పింక్ గులాబీ. మునగ చెట్టు మాత్రం విపరీతంగా కాపు కాసిందండి ఈ సంవత్సరం. ఇదండి ఈ విధంగా ఉన్నాయన్నమాట చెట్లు. బాగుంది కదా నా మందార, నేను తీసుకొచ్చిన కొమ్మలు పెట్టిన మందార బాగుంది కదా. దొరికితే కనుక ఎక్కడైనా మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవి చాలా అందంగా ఉంటాయి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.